హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నది పాల్గొని సిస్టర్ ఛానల్ అండి. నా పేరు మంజుల. నేనైతే ఈరోజు thumbnail గురించి ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నా. అతి సులభంగా చాలా తక్కువ టైంలోనే మంచిగా మనం ఎలాంటి రూపాయి ఖర్చు పెట్టుకోకుండా, వేరే వాళ్ళతో సహాయం తీసుకోకుండా, వేరే వాళ్ళతోటి మనం డబ్బులు ఇచ్చి మరి చేయించుకోకుండా మన స్వతహాగా మన వీడియోలకి మనం thumbnail ఎలా చేయాలో మీకు చూపిస్తానండి, చూడండి. అంతకంటే ముందు మాత్రం కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. thumbnail ఎలా చేయాలో మీకు పూర్తిగా నీట్గా అర్థవంతంగా నేను చెప్తానండి. ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు చూస్తే మీరే కంపల్సరీగా మీరు మీ చేతులతోటి మీరే మీ యొక్క వీడియోకి thumbnail చేసుకుంటారండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరైతే ముందుగా మీ యొక్క క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి మీరు ఏ ఫోటో అయితే thumbnailలో పెడదాం అనుకుంటారో ఆ ఫోటోని బ్యాక్గ్రౌండ్ తీసేయాలనుకుంటే మాత్రం రిమూవ్ బీజీ అని ఆప్షన్ రాసిరనుకో, అక్కడ ఆ ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాతకి మీరు ఏ ఫోటో అయితే పెట్టాలనుకుంటారో అది అక్కడ అప్లోడ్ చేయండి. దానికి బ్యాక్గ్రౌండ్ స్క్రీన్ మొత్తం పోతుంది. పోయిన తర్వాతకి కింద బ్లూ కలర్ ఆప్షన్లో కింద ఉంది చూడండి డౌన్లోడ్ అని, దాన్ని నొక్కిర్రు అనుకో విత్ ఇన్ సెకండ్లో డౌన్లోడ్ అవుతుంది. మీరైతే ముందుగానే పిక్సార్ట్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. పిక్సార్ట్ను ఓపెన్ చేసిన తర్వాతకి బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళండి. బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే మీకు కావాల్సిన చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఏ బ్యాక్గ్రౌండ్ కావాలో నేనైతే ఈ కలర్ది చూజ్ చేసుకున్నానండి. దీన్ని మనం మన యూట్యూబ్ సంబంధించినట్టు చేయాలి కాబట్టి క్రాప్ దాంట్లో పోతే ఇక్కడ లాస్ట్ 16:9 ఉంది చూసావా, అది క్లిక్ చేసి పైన రైట్ మార్క్ నొక్కిరనుకో అది కరెక్ట్గా అక్కడ అయిపోతుందండి. తర్వాతకి మనకి ఏ ఫోటో కావాలో అక్కడ యాడ్ ఫోటో అని ఉంటుంది. మనం యాడ్ ఫోటో దాంట్లో పోయి ఒక ఫోటో తీసుకోండి. తీసుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కడ పెడతారు, ఇటు నాలుగు వైపులా డాట్స్ ఉన్నాయి కదా, దాన్ని మీరు పైకి అంటే పైకి పోతుంది, లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్కి వస్తుంది, రైట్ సైడ్ అంటే రైట్ సైడ్కి వస్తుంది. మీకు ఎక్కడ వరకు పెట్టాలో ఎంత సైజులో పెట్టాలో మీరు చూసుకొని దాన్ని పెట్టుకోండి. దాన్ని కరెక్ట్గా చూసుకోండి. దానికి మనం కావాలంటే దానికి మంచిగా ఫిల్టర్ ఇవ్వచ్చు, ఎఫెక్ట్స్ పెట్టవచ్చు, బ్లెండ్ చేయాలంటే ఇట్లా బ్లెండ్ నొక్కినాం అనుకో చాలా ఆప్షన్స్ వస్తాయి. మనం అలా చాలా ఆప్షన్స్ చూస్తుంటే మల్టిపుల్ స్క్రీన్ అంటే ఆ స్క్రీన్లోనే కలిసిపోతుంది. దానికి బార్డర్ కానీ టాయిలెట్ ఇవ్వాలంటే కింద బార్డర్ అని ఉంటుంది, స్క్రోల్ చేస్తుంటే బార్డర్ అని ఉంటుంది. ఆ బార్డర్ నొక్కిన ఏ కలర్లో కావాలి అంటే ఇప్పుడు చుట్టూరుతా వచ్చింది కదా వైట్ కలర్, దాంట్లోనే ఏ కలర్ కావాలో చూసుకోవచ్చు. తర్వాతకి నేనైతే అడ్జస్ట్ చేసుకుంటున్నా చూడండి.
అట్లా అడ్జస్ట్ చేసుకున్న తర్వాతకి మనకు టెక్స్ట్ది ఆప్షన్ వస్తుంది. టీ దాని దగ్గరికి పోయి మనం ఏం రాయాలనుకుంటున్నామో ఫస్ట్ అయితే ఒక నోట్స్ మీద రాసుకుని పెట్టుకోండి. నేనైతే thumbnail గురించే చెప్పాలనుకుంటున్నా కాబట్టి thumbnailలే ఆ వీడియోదే thumbnail చేసేది చూపిస్తున్నానండి. మీరు చూడండి thumbnailని అడ్జస్ట్ చేసుకుంటున్నా. దానికి కలర్ ఇవ్వచ్చు, షాడో ఇవ్వచ్చు. దాన్ని మనం కింద చూశారంటే అక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఏ రకమైంది ఇప్పుడు చూడండి, దానికి కలర్ ఇస్తున్నానండి నేను. కలర్స్ దాంట్లో మనకు ఫుల్ దానికి అంటే షాడో కాకోకుండా దానికి బార్డర్ అవుట్లైన్ అన్నది మనం ఏ కలర్లో కావాలో చూజ్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మనము thumbnailని ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే హ్యాండ్ మీద పెడదాం అనుకున్నా, కానీ అంత బాగోదు, పైన స్క్రీన్ మీద అయితే బాగుంటుందని తీసుకొని నా ఫోటోని కొంచెం కిందికి జరిపినాను. దాన్ని అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. thumbnail అన్నది మంచిగా మనకు మెయిన్ కావాల్సింది ఇప్పుడు thumbnail గురించే నేను చేస్తున్నా కాబట్టి అదే అట్రాక్టివ్గా పెద్దగా కనబడాలని దాన్నే ఇచ్చిన. ఇప్పుడు నా ఫోటోకి షాడో కూడా ఇస్తున్నా చూడండి. దాన్ని ఇక్కడ చూడండి అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా నేను. మనకి ఎంత ఎలాంటి టైప్లో కావాలో షాడో టైప్ చేసుకుంటున్నా. ఇప్పుడు thumbnailకి ఇంకొంచెం మనం చేయాలనుకుంటున్నా. నార్మల్గా అయితేనో ఇలా ఉంటుంది, స్క్రీన్ అయితేనో స్క్రీన్లో కలిసిపోతుంది. మల్టిపుల్ అంటే కొంచెం మనకు సంబంధించిన చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. దానికి సంబంధించి నాకైతే ఇది మంచి అనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేసుకొని పెట్టుకున్నా. దీన్ని నేను ఇదే ఉంచుదాం అనుకుంటున్నా. దీన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నా. దీనికి కూడా మనం ఏ సైజులో పెద్దగా పెట్టాలనుకుంటే thumbnail దాన్ని కూడా పెద్దగా చేసుకోవచ్చు అండి. మీరు కొంచెం నిదానంగా చూసుకుంటే తెలుస్తుంది. ఇగో ఇందులో మనకు రకరకాలే ఉన్నాయి. మీరు పైన చూసారా, కొన్నిటికి ఇట్లా కిరీటం లాగా ఒక రకంగా వచ్చినాయి చూసారా. అవి నొక్కిర్రనుకో మనీ కట్టాల్సి వస్తుందండి. అవి నొక్కకుండా అవి లేకోకుండా ఉన్న వాటిని మనం యూజ్ చేయాలి. అప్పుడైతే మనకు మనీ కట్టాల్సిన అవసరం ఉండదు. నేనైతే ఉన్న వాటిలోనే అందమైన thumbnail ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇంకో కలర్స్ కూడా చూసుకుంటున్నా, దాంట్లో ఏమేం కలర్స్ కావాలో చూడండి. మనం ఎంతవరకు స్క్రీన్లో కలిసిపోయేటట్టు ఉండాలి. నాకైతే పూర్తిగా ఉండాలి, పూర్తిగా కనబడాలి కాబట్టి నేను 100% పెట్టానండి. తర్వాత దానికి షాడో ఇద్దాం అనుకుంటున్నా, షాడో కూడా ఫుల్గా ఇచ్చిన. ఇప్పుడు ఇది ఏమో మనం ఏ టైప్లో చూడండి, ఎలా తిప్పితే అలాగా మంచిగా. నా ఒక వీడియోలోకి పోయి పెద్ద వీడియోలు చూసినారంటే thumbnails కనబడతాయండి. నేను ఒకదానికి ఇది యూజ్ చేసి పెట్టిన. ఇది కూడా ఒక రకమైన మనకు అందాన్ని ఇస్తుంది, thumbnailకి అట్రాక్టివ్ని ఇస్తుంది. తర్వాత ఇదైతే మన సైజు పెంచడం కోసం thumbnail యొక్క సైజు ఎలా పెంచాలి అనే దాని గురించి అండి. ఇది చాలా నిదానంగా చెప్దాం అనుకున్నా కానీ లెంతీగా అయితే మళ్ళీ ఎవరు చూడరని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నానండి.
ఇక మిగతాయి నేను రాద్దామని చేస్తున్నా. ఇప్పుడు thumbnail సులువుగా చేయడం ఎలా అనే దాన్ని నేను పెడదాం అనుకుంటున్నా. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో కనబడాలనుకుంటున్నా. అందుకోసమే నేను సులువుగా అనే దాన్ని మాత్రమే తీసుకొని దానికి ఎలా ఇవ్వాలో చూడండి. దీన్ని కూడా మంచిగా సంబంధించి మంచి కలర్లకి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కింద చూడండి, మన యొక్క ఫంట్ ఎలా ఏ విధంగా ఉండాలి, ఏ రకంగా ఉండాలి అని అనుకుంటున్నారో దాన్ని చూజ్ చేసుకోండి. కాకపోతే పైన కొంచెం ఆరెంజ్ కలర్లో ఉన్న వాటిని మాత్రం అసలుకే యూజ్ చేయకండి. ఎందుకంటే వాటిని మనం మనీ కడితేనే మనకు యూజ్ చేసుకోవచ్చు. మనీ కట్టకుండా యూజ్ చేసుకోవాలంటే అవి లేని వాటిని మనం యూజ్ చేయాలి. దీనికి సంబంధించి నేను కలర్స్ ఇస్తున్నానండి. అయితే నేనైతే ఇందులో గార్డెన్ టైప్లో ఉన్నది, దాంట్లో అక్కడ ఆప్షన్స్ వచ్చినాయి చూడండి. వాటిలాగా వాటిలలో ఎన్ని కలర్స్ ఉన్నాయో మన యొక్క పేరుకు కూడా అన్ని కలర్స్ వస్తాయండి. మనం అలా చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చూడండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. కొంచెం నిదానంగా చూడండి. చాలా ఉన్నాయండి. వీటన్నిట్లలో మనం ఏది మంచిగా అనిపిస్తే అది పెట్టుకోవచ్చు. నాకైతే అవి మల్టీ కలర్ది నాకు చాలా బాగా నచ్చింది. ఇదే ఉంచుదామని ఫిక్స్ అయినా. దానికి మా చుట్టూతర లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ యొక్క అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా. బ్లాక్ కలర్ తీసుకున్నా, వైట్ కలర్ అయితే బాగుంటలేదు అనిపించింది, బ్లాక్ కలర్ తీసుకున్నా. కానీ దాన్నే కరెక్ట్గా చూసుకుంటున్నా. చూడండి, షాడో కూడా ఇస్తున్నా. మరి ఎక్కువ షాడో ఇచ్చినా కూడా బాగోదు కదా, కొంచెం దానికి సంబంధించిన అట్రాక్టివ్గా కనబడడం కోసం తీసుకున్నానండి. తర్వాత thumbnail సులువుగా చేయడం ఎలా, కాబట్టి చేయడం ఎలా అనే దాన్ని కూడా నేను తెలుగులో చాలామంది చూస్తారు కాబట్టి నేను తెలుగే చూజ్ చేసుకున్నా, ఇంగ్లీష్లో రాయడం కంటే. అందుకోసమే తెలుగులోనే తీసుకొని దాన్ని కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా. ఇటు సైడు రైట్ సైడ్ మనకి మధ్యలో ఇట్లా వన్ లాగా ఇట్లా ఉన్నది చూసారా, దాన్ని బట్టి మనం ఎక్కువ గుంజినామనుకో కిందికి మీదికి అయితే అక్షరాలు. ఇటు లెఫ్ట్ సైడ్ డాట్ దాన్ని పట్టుకొని మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే మంచిగా అవుతుంది. మళ్ళీ కింద పైన డాట్స్ ఉన్న వాటిని అటు ఇటు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీనికి కూడా అన్ని రకాల కలర్స్ ఇద్దాం అనుకుంటున్నా కానీ అంత బాగోదు అనుకొని thumbnailకి ఉన్నదాన్నే సరి చేద్దాం అనుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం ఇంకా అట్రాక్టివ్గా కనబడుతుందేమోనని ఆలోచనతో ట్రై చేసా. కానీ నాకు ఇదే నచ్చింది ఫస్ట్దే. తర్వాత దీనికి కూడా చేయడం ఎలా అనే దానికి కూడా చేయాలి కదా, కలర్స్ ఇవ్వాలి కదా, దానికి కూడా కలర్స్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నానండి.
ఈ గార్డెన్దే తీసుకున్నా, దానికైతే రెండు రకాలది బాగుంటుంది అనిపించింది. అడ్జస్ట్ చేసుకుంటున్నా, కలరు ఎంత మాత్రం నాకు కావాలి చూడడానికి ఎంత బాగుందన్నది అది తీసి పెట్టుకొని దాన్ని మిగతా వాటి చూసుకుంటున్నానండి. మీరు కింద ఉన్న వాటిని ఒక్కటి గుర్తుంచుకున్నారనుకో, పైన చాలా రకాల ఆప్షన్స్ వస్తాయి. వాటిని మనం ఒక్కొక్కటి నొక్కి కూడా నిదానంగా చూసుకోవచ్చు. చూసుకుంటే మంచిగా ఉంటేనో తీసుకోవచ్చు, లేకుంటే లేదు.
చూడండి అది ఎన్ని వంకలుగా తిరుగుతుందో దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. నాకైతే అక్కడ అంత అవసరం లేదనిపించింది. కొంచెం లైట్గా బెండ్ లాగా ఉంచితే సరిపోతుందని కొంచెం లైట్గా చూపిస్తున్నా, మీకోసం చూపిస్తున్నానండి. ఎన్ని రకాలంటే ఏ టైప్లో వంగుతుందో అదైతే చూసిన తర్వాతకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నా. ఇక్కడ స్టిక్కర్స్ ఉంటాయండి, ఆ స్టిక్కర్స్ కూడా మనం చూజ్ చేసుకొని కూడా పోయి కూడా మంచి మంచి స్టిక్కర్స్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇంకా దీనికే నేను ఎంత పెద్దగా పెట్టుకోవాలి చేయాలి అవన్నీ చూపిస్తున్నా. తర్వాతకి స్టిక్కర్స్లోకి పోయి మీరు ఏ కలర్ ఎలాంటిది కావాలో అది టైప్ చేస్తే వస్తుందండి. నేను ఎలా అన్నదానికి క్వశ్చన్ మార్క్ కదా, క్వశ్చన్ మార్క్ అని టైప్ చేస్తే ఇగో ఇలాంటి చాలా ఆప్షన్స్ వచ్చాయండి. నాకు ఇదైతే బాగుంది అనిపిస్తుంది, అందుకోసమే దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి చిన్నగా చేసి ఎలా అనే దగ్గర పెట్టుకొని దీనికి కూడా మనం ఇయ్యొచ్చండి. మంచిగా షాడోస్, కలర్సు రకరకాలే ఉంటాయి ఇక్కడ కూడా ఆప్షన్స్. చూడండి, అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటే మనకు అందమైన thumbnail రెడీ అవుతుందండి. తొందర తొందర కావాలంటే ఏది కాదు. చూడండి, ఇది రెయిన్బో కలర్ లాగా చాలా రకాలుగా కలర్స్ వస్తున్నాయి. చూసి నిదానంగా నాకైతే ఉన్న క్వశ్చన్ మార్క్ అంటేనే రెడ్ మార్క్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకోసమే ఉంచాను. మీకు చూపిస్తున్న అన్ని రకాలు ఇన్ని టైప్లో ఉందని. ఇదైతే కొంచెం మనిషి బొమ్మ అక్కడ ఉండే కదా, కొంచెం ఆ ఒక బొమ్మ వైట్గా ఉంది కదా, కొంచెం బ్రైట్గా కనబడడం కోసం ఇది బాగానే ఉంది అని ఉంచాను. దీనికి కూడా మనం షాడోస్ ఇయ్యొచ్చు. దీనికి కూడా మనం అన్ని రకాలుగా టైప్ చేసి పెట్టుకోవచ్చు. నేను యూట్యూబ్ thumbnail కాబట్టి యూట్యూబ్ అన్నది తీసుకుందాం అనుకుంటున్నా, ఇందులో కనబడ్డది. చూడండి, ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఫస్ట్ అయితే ఇది తీసుకొని దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని హ్యాండ్ మీద పెడదాం అనుకుంటున్నా. ఆడబెట్టి దీనికి కూడా ఎన్ని రకాల కలర్స్ చూద్దాం అనుకున్నా కానీ ఇక యూట్యూబ్ అంటేనే రెడ్ కలర్ కాబట్టి మళ్ళీ రెడ్ కలరే ఉంచేసానండి. చూడండి, దీనికి అడ్జస్ట్మెంట్ చేయడం అటు ఇటు చూసుకుంటున్నా. నాకెందుకో ఇది కాకుండా ఇంకోటి వేరేది ఏదైనా పెడితే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఒకటే అందులోనే రెడ్ కలర్ లాగా ఉంది కదా, దీనికి కూడా ఒకసారి చూద్దాం అనేసి ఇగో మన thumbnail బార్డర్ అన్నది ఏ సింబల్లో కావాలన్నది కూడా ఉందండి. మనకు ఎందుకండి ఇలా యూట్యూబ్కి సంబంధించింది వస్తే సరిపోతుందని అలా ఉంచిన. తర్వాతకి ఆ యూట్యూబ్ది నాకు ఎందుకో కొంచెం అనిపించకుండా ఈ యూట్యూబ్ అని బ్లాక్ అండ్ రెడ్ది ఉంది చూసారా, అది తీసుకున్నానండి. ఇది తీసేయాలంటే పైన దాని మీద క్లిక్ చేసినాం అనుకో, పైన రాంగ్ మార్కు, పక్క అటు సైడ్ రైట్ సైడ్ ఏమో ఇట్లా రౌండ్ తిరిగే మార్కు, కిందికేమో పెద్దగా అడ్జస్ట్మెంట్ చేసే మార్కు కానీ ఉంటాయి. నేనైతే రౌండ్ తిరిగేదైతేనో మనం ఇట్లా రౌండ్గా తిప్పేటట్టుగా అన్నట్టు దానికి అర్థం. రాంగ్ మార్క్ అంటేనో తీసేయడం, కింద బాణం గుర్తులాగా ఉన్నదేమో పెద్దగా చిన్నగా చేయడం. కాబట్టి ఆ మూడు మార్కులు గుర్తుంచుకోండి. నేనైతే ఆ మార్కును తీసుకొని ఉంచుకున్నా. ఇప్పుడైతే thumbnail రెడీ అయిందండి. పైన యారో మార్కు నొక్కిర్రు అనుకో, ఒకటి ఓపెన్ అయితే సేవ్ యాస్ JPG అని ఉంది, దాన్ని నొక్కిరనుకో సేవ్ అయిపోతుంది. డైరెక్ట్ గ్యాలరీకి రెండు వస్తాయండి. చూడండి గ్యాలరీ వచ్చింది. Thank you for watching అండి.